వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
Prabhas Nag Ashwin కాంబినేషన్లో తెరకెక్కుతున్న kalki two eight nine eight A D May నెల తొమ్మిదిన విడుదల కావాల్సి ఉన్న ఏపీ ఎన్నికల వల్ల రిలీజ్ డేట్ మార్చుకున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ జూన్ ఇరవై ఏడు అని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. భారతీయుడు టూ మూవీ విడుదలైన రెండు వారాల తర్వాత ఈ సినిమాను రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేశారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి amithabh పాత్రకు సంబంధించిన గ్లిమ్స్ విడుదలైంది. ఈ గ్లిమ్స్లో కొన్ని సెకండ్ల పాటు amithabh బచ్చన్ యంగ్ లుక్లో కనిపించడం అభిమానులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. గ్లిమ్స్లో ఎవరు నువ్వు, నీకు మరణం అన్నదే లేదా, నువ్వు దేవుడివా, ఎవరు నువ్వు అని ఓ బాలుడు అడగ్గా, నేను ద్వాపర యుగం నుంచి ఉన్నాను, గురు ద్రోణాచార్యుని పుత్రుణ్ణు అంటూ amithabh సమాధానం ఇవ్వడం, ashwathamma పాత్రలో amithabh లుక్ మాత్రం వేరే లెవెల్లో ఉందని ఫ్యాన్స్ చెప్తున్నారు. ఈ సినిమా కోసం డీఏజింగ్ టెక్నాలజీని వాడారని, ఆ టెక్నాలజీ సహాయంతో అమితాబ్ను యంగ్ లుక్లో చూపించారని సమాచారం అందుతోంది. కొడుకు అభిషేక్ బచ్చన్ గుర్తు చేసేలా amithabh లుక్ ఉందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మైథలాజికల్ సైన్స్ ఫిక్షన్ జానర్లో మేకర్స్ ఈ సినిమాని తెరకెక్కించారు. nag asjwin ఈ సినిమాని పాన్ వరల్డ్ మూవీ స్థాయిలో తెరకెక్కించారు. ఈ సినిమా ఎన్ని అంచనాలతో థియేటర్లకు వెళ్ళినా ఫ్యాన్స్ను నిరాశపరిచిన సినిమా అవుతుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. త్వరలో రిలీజ్ డేట్ గురించి స్పష్టత ఇవ్వడం పాటు ఈ సినిమా ట్రైలర్కి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. సోలో రిలీజ్ డేట్ కోసం మేకర్స్ ప్రయత్నిస్తుండడం వల్ల మంచి రిలీజ్ డేట్ను ఫిక్స్ చేయడం సమస్యగా మారింది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.